రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Gopi. Welcome back to Red T V. ఈరోజు మనతో వచ్చేసి జగదేవ్ గారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రసవత్తరంగా అయితే మారాయి. sajjala ramakrishna reddy గారు ఆ chandrababu ఒక విమర్శలు అయితే గుప్పించారు. ఆ బీజేపీతో పొత్తులు అయితే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు chandrababu గారు. అటు ప్రయత్నాలు చేస్తూనే ఇటు పక్క కాంగ్రెస్తో కూడా ఆ మాట మాట్లాడుతున్నారు అని ఆ sajjala ramakrishna reddy గారు విమర్శించారు. దాని మీద మీరు ఏమంటారు?
sajjala ramakrishna reddy గారు ప్రభుత్వ సలహాదారులు వైసీపీకి. ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ వన్ అనుకుంటే almost all number two Sajjala గారే అనుకోవచ్చు. ఇప్పుడు ఒకప్పుడు విజయసాయి రెడ్డి గారు అనేవారు, ఇప్పుడు సజ్జల గారి పేరు తెర ఎక్కువగా వినిపిస్తుంది తెర మీద. అయితే sajjala ramakrishna reddy గారు ఇప్పుడు కాదు, sharmila గారు పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయినప్పుడు ఏం స్పందించలేదు. తర్వాత sharmila గారు సొంతంగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టుకున్నప్పుడు కూడా స్పందించలేదు. కానీ అదే sharmila గారు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటారంటే మాత్రం స్పందించారు. ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోయినప్పుడు ఇలాగ వెళ్ళిపోతే వెళ్ళిపోయి అక్కడ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టుకున్నారు ఏంటంటే ఆవిడతో మాకేం సంబంధం అన్నారు ఈయన. సో అదే అంశం మళ్ళీ అక్కడ sharmila గారిని అడిగారు, ఏమంటే మీరు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటున్నారు కదా, మీ ఒకప్పుడు మీ అన్నయ్య గారికి అన్యాయం చేసిన పార్టీ అన్నట్టుగా బయటకు వచ్చి మాట్లాడారు, ఇప్పుడు ఎవరు ఇప్పుడు సజ్జల గారు ఇలా అంటున్నారు, అటువంటి పార్టీతో జత కట్టడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన అంటున్నారంటే, ఒకప్పుడు మేము బయటకు వచ్చేసాక మాతో సంబంధం లేదన్న వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మా గురించి మాట్లాడుతున్నారంటే మాతో సంబంధం కలుపుకోవాలని చూస్తున్నారా అని అడిగారు ఆవిడ. సో సజ్జల గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తుంటారు సహజం. ఇప్పుడు మొన్నటికి మొన్న sharmila గారు కూడా పీసీసీ చీఫ్ అయ్యి మాట్లాడిన తర్వాత కూడా దానికి అంతా chandrababu నాయుడు గారి స్క్రిప్టే, chandrababu నాయుడు గారు ఏం చెప్తే sharmila గారు అదే మాట్లాడుతున్నారు అన్నారు. ఆ తర్వాత sharmila గారు అక్కడ తెలంగాణ వెళ్ళిపోయేటప్పటికి వైఎస్ విజయమ్మ గారు కూడా వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షురాలు పదవికి రాజీనామా చేసి ఇంతవరకు బాబుతో ఉన్నాను, ఇకపై బిడ్డతో ఉండాలనుకుంటున్నాడు అని కూడా ఇండైరెక్ట్గా ఇక్కడ ఉండలేకపోతున్నాను, ఇక్కడ ఇమడలేకపోతున్నాను అనే వ్యాఖ్యలు వచ్చేలాగా ఆవిడ ఆంధ్ర వెళ్ళారు. ఇక్కడ నుంచి షర్మిలతోనే ఉంటున్నారు, అలాగే ఉన్నారు. మొన్న కూడా ఆవిడ వాళ్ళ అబ్బాయి పెళ్ళికి సంబంధించి కూడా ఆవిడ అలాగే ఉన్నారు. తర్వాత ఆవిడ ఎవడో thanks giving గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా పక్కనే ఉన్నారు sharmila గారు. సో తల్లి అనుకున్నట్టుగా బిడ్డతోనే ఉంటున్నారు, అది క్లియర్. సో అప్పుడు కూడా ఈ వైసీపీలో ఏం మాట్లాడలే, సజ్జల గారు ఏం మాట్లాడలేదు. ఇప్పుడు ఆవిడ పీసీసీ చీఫ్ అయ్యి రాష్ట్రానికి వచ్చిన తర్వాత జనరల్గా ఆవిడ ఎవరిని విమర్శించాలి? ఇప్పుడు ఏ పార్టీ అయినా ఎవరైనా పార్టీ పెట్టినప్పుడు ఫస్ట్ ఎవరిని విమర్శిస్తారు? అధికారంలో ఉన్న వాళ్ళని విమర్శిస్తారు. మీరు రూల్ చేసే అధికారం సరిగ్గా లేదు, అనే చెప్తారు ఎవరైనా. ఇప్పుడు బర్రెలక్క ఉంది, ఆవిడకి ప్రభుత్వం ఏ అన్యాయం చేసిందో తెలియదు కానీ అంటే ఏం లేదు, గ్రూప్ టూ చేయలేదు అని చెప్పి దీని మీద ఇది అయ్యింది ఆవిడ. బట్ ఆవిడ ప్రభుత్వం మీద కదా విమర్శన చేసింది. ఎవరైనా కదా, ఇప్పుడు ఎక్కడో ఫలానా దగ్గర ఒక దొమ్మి జరుగుతుంది, ఒక గందరగోళం జరుగుతుంది, పోలీసుల తీరు సరిగ్గా వ్యవహరించలేదు, దీనికి అందరి కారణం ప్రభుత్వమే అని ప్రతి ఒక్కడు అనేస్తాడు, ప్రభుత్వం మీద బురద జల్లేస్తారు ఇమీడియట్గా, కామన్ అది. అలాగే sharmila గారు కూడా ఇక్కడ ప్రభుత్వ పరిస్థితి ఇలా ఉంది, బీజేపీతో కాలబేరానికి వెళ్ళినట్టున్నారు, ఎక్కడ స్పెషల్ ప్యాకేజ్ గురించి కానీ స్పెషల్ స్టాటస్ గురించి అడిగిన దాఖలాలు లేవు. రెండు వేల పద్నాలుగులో బాబు గారు ఉన్నారు, ఆయన చేసింది ఏమీ లేదు, పంతొమ్మిది నుంచి ఈయన ఉన్నాడు, ఈయన చేసింది లేదు అని అంటే దాని గురించి కూడా విమర్శలు. jagan రెడ్డి అని అంటుందా ఆమె. ఇప్పుడు పార్టీల మీద స్టేజ్, పార్టీలకు సంబంధించి రాజకీయం సంబంధించి స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా పేరు పెట్టి గారు అనే గౌరవప్రదంగా మాట్లాడాలి, సభా మర్యాద. అంతేగాని అన్నయ్యరా, తమ్ముడురా, చెల్లిరా అని అంటారా? ఇప్పుడు మీరు స్టూడెంట్ అండి, స్కూల్ మీ నాన్నగారు మీ స్కూల్లో ప్రిన్సిపాల్, అక్కడ మాత్రం మీ సారా నాన్నలు ప్రిన్సిపాల్కి, అక్కడ అందరిలో నాన్న అని పిలుస్తారా? బయట వేరు, ఆథరైజ్డ్గా ఉండేటప్పుడు వేరు, ఇంట్లో ఉన్నప్పుడు వేరు కదా. అదే విషయంగా ఆవిడ జగన్మోహన్ రెడ్డి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టి పిలిచేంత ఇదైపోయిందా ఆవిడ అన్నట్టుగా విమర్శలు వస్తే సరే అని చెప్పి ఇప్పుడు ఆవిడ మళ్ళీ పందా మార్చుకొని jagan అన్న jagan అన్న మాట్లాడుతున్నారు. ఇంతేనా? తర్వాత మొన్నటికి మొన్న సునీత గారు ఢిల్లీలో మాట్లాడినప్పుడు కూడా వైసీపీ పార్టీ ప్రభుత్వానికి అసలు ఉండే అర్హత లేదు, వాళ్ళకి ఎవరు ఓటేయకండి, మా నాన్నగారికి ఎంత దారుణంగా చంపినా కూడా ప్రభుత్వం ఎంతవరకు ఏ చర్యలు తీసుకోలేదు అంటే ఏంటి, మీ హస్తం ఉందా, లేదా మీరు ఎవరికైనా బతికించే ప్రయత్నం చేస్తున్నారా, మీరు ఎవరికైనా కొమ్ము కాస్తున్నారా, మీరు ఎవరికో సపోర్ట్ ఇస్తున్నారా, వాళ్ళు ఎవరు బయటికి లాగండి, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి, లేదంటే మీరే ఇన్వెస్టిగేట్ చేయండి, మీరేం ఎందుకు చేయట్లేదు, ఎన్ననుకున్న బ్లడ్ రిలేషన్ నాకు jagan అన్నయ్య అని చెప్పి ఆవిడ సునీత కూడా ఎమోషన్ అయ్యింది. దానికి కూడా మళ్ళీ సజ్జల గారు ఏమన్నారంటే సునీత కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్టే అని అన్నారు. ఏమండి, sharmila గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి, సునీత గారి sharmila చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి, ఆఖరికి రేపు జగన్మోహన్ రెడ్డి గారి స్క్రిప్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని అంటారేమో. అంటే అలా మాట్లాడుతున్నారు, ఏదొస్తుందే మాట్లాడుతున్నారు. సో ఇట్లా ఉన్న సునీత గారికి చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్ట్. తర్వాత మొన్న ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గెలిచారు, గెలిచినప్పుడు కూడా ఏమన్నారు, కేవలం రేవంత్ రెడ్డికి బ్యాక్ బోన్ అంతా చంద్రబాబు నాయుడే, ఎందుకంటే వాళ్ళిద్దరిది గురు శిష్యుల బంధం. రేవంత్ రెడ్డి ఎంతవరకు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గురించి బ్యాడ్గా మాట్లాడలేదు, ఎక్కడా బ్యాడ్గా చెప్పలేదు, వీళ్ళిద్దరికీ కాంటాక్ట్స్ ఉన్నాయి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు ఆయనకి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నారు, ఆయన కాళ్ళు దండం పెట్టారు. ఏవో ఒకటి క్రియేటివ్. ఇక్కడ టీడీపీ పోటీ చేయలేదు, కేవలం కాంగ్రెస్ గెలిపించడానికే పోటీ చేయలేదని ఒక వార్త కూడా ఉంది, ఒక విమర్శ కూడా చేశారు. అన్నీ ఇట్లా ప్రతీది కూడా చంద్రబాబు నాయుడు గారే చెప్పి చేపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ హయాంలో అరెస్ట్ చేయించింది చంద్రబాబు నాయుడు గారేనంట.
ఎందుకు ఆ ఆ టైంలో ఎర్రన్నాయుడు గారు ఒక లేఖ రాశారు, ఇట్లాంటి నేరాలు చేసే వాళ్ళకి శిక్ష పడాలి, వదలొద్దు అని. దానికి chandrababu నాయుడు గారే రాయించారు లేఖ కాబట్టి ఈయనే, అంటే సోనియా గాంధీ గారు కూడా ఈయనే చెప్పాడంట అన్నట్టు కూడా కొంతమంది అభియోగాలు మోపడం నేను విన్నాను. సో రకరకాలుగా అందరూ ఒక చిన్న కింద స్థాయి పార్టీ కార్యకర్తలు కూడా పబ్లిక్గా మాట్లాడుతున్నారబ్బా. ఇప్పుడు ఆయన నెంబర్ టూ పొజిషన్లో ఆయన మాట్లాడిన తప్పు, వాళ్ళదే ప్రభుత్వం, వాళ్ళే పోలీసులు. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళకి ఎవరికేమి అరెస్టులు ఉండవు, శిక్షలు ఉండవు, కోర్టులు, జరిమానా ఏవి ఉండవు. ఇంకేం మాట్లాడతాం? ఆయన ఏది మాట్లాడినా chandrababu నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్టే అంటారు. సునీత గారు కూడా chandrababu నాయుడు ఇచ్చినట్టే మాట్లాడుతున్నారు. మరి ఇంకా ఏం మాట్లాడదాం చెప్పండి? మరి వీళ్ళకంటూ సొంత అభిప్రాయాలు ఉండవా? ఇదే sharmila గారు మిమ్మల్ని వచ్చి రాష్ట్రం వెళ్ళిపోయినప్పుడు అప్పుడు కూడా మాట్లాడొచ్చు కదా. అప్పుడు ఏదో బుజ్జగించి చెప్పి, బాబు ఇట్లా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆవిడే అన్ని పాపం తిరిగి పాదయాత్ర చేసి అన్ని చేశారు, పార్టీని బతికించారు. మరి ఆవిడకి ఏదో చూ చూశారు, మరి అప్పుడు ఎవరైనా మాట్లాడారా? మాకు అనవసరం, మా ఎలా అయితే పోతే పోనీ, మా వరకు ఫేవర్గా ఉందా లేదా, మా వరకు రావాల్సిన ముడుపులు వస్తున్నాయా లేదా అని ఆలోచిస్తున్నారు ఎవరైనా. సో కాబట్టి sajjala ramakrishna reddy గారు ప్రతీది కూడా వైసీపీకి ఫేవర్గా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడేశారు ఆయన. ఇంకా మాట్లాడడానికి ఏం లేదు. ఏది చెప్పినా కూడా వైసీపీ ఫేవరు, మిగతా ప్రతిపక్షాలను దుయ్యబట్టడం ఏది చెప్పినా. అంటే కొంతమంది ఉన్నారు ఇప్పుడు చాలా మందిలో వైసీపీలో నూట యాభై ఒక్క మందిలో ఎమ్మెల్యేల్లో కొంతమంది ఒక ఐదుగురు ఆరుగురు ఈ విధంగా బా వైసీపీకి చాలా ఫేవర్గా మాట్లాడుతుంటారు. ఇట్లా అలా అంటే ఇలా అంటారు, ఇలా అంటే అలా అంటారు. ఏదో ఒకటి చేయడం, మసిపూసి మారేడుగా చేయడం, దాన్ని ఫేవరిజంగా దక్కించుకోవడం. ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి వాళ్ళ సహకారంతో ఎవరైనా ఉండ ఉండగలరు, ఉండాలి కూడా అన్నట్టు కూడా బిహేవ్ చేస్తున్నారు. పోలీస్ యంత్రాంగం అంతా వాళ్ళ గ్రిప్లో పెట్టుకున్నారని ఇప్పటికీ చాలా విమర్శలు ఉన్నాయి. మరి అంతే కదా, వా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీద ఎక్కడ ఎక్కడ ఫైల్ కేసులు ఫైల్ చేయరు, మిగతా వాళ్ళందరూ కేసు ఫైల్ చేస్తున్నారని రకరకాలు, ఒకటి కాదు. మొన్నటి నిన్న ఏదో న్యూస్లో చూశాను, కోర్టులు భవనాలు కట్టడానికి నలభై ఐదు కోట్లు కేంద్రం మంజూరు చేస్తే అవి కూడా దీన్ని మింగేశారంట. ఇంకేం మాట్లాడడం? ఆ నలభై ఐదు కోట్లకి ఇంకో ముప్పై కోట్లు జతపరిచి ఆ డెబ్బై ఐదు కోట్లతో టెండర్లు పిలిపించి కోట్లు భవనాలు కట్టించాలి. ఆ నలభై ముప్పై కోట్లు కలపపోగా ఉన్న నలభై ఐదు కోట్లు కూడా తినేశారట. నేను అడ్వకేట్ జనరల్కి కోర్టు ఎక్స్ప్లెనేషన్ అడిగింది. ఇంకేం చెప్తాను చెప్పండి. సో సజ్జల గారు ప్రభుత్వం మీ దృష్టిలో పడాలనో లేదా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఉండాలనో రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. చేయనివ్వండి. అంటే ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎలా ఉంటుందంటే చాలామంది అబ్బా మనం ఇట్లా ప్రతిపక్షాన్ని తిడితే ఖచ్చితంగా అన్న మన అన్న చూపు మన మీద పడుతుందా, లేదా ముఖ్యమంత్రి గారి చూపు మన మీద పడుతుంది, మనం మనల్ని ఆయన పేషీలోకి లాగేస్తాడు, మనం ఫుల్గా బాగా సంపాదించుకోవచ్చు, ఇలాగే ఉంటుంది ఎవడ ఆలోచన అయినా. అరే జెన్యున్గా ఇప్పుడు ఇలా నిర్ణయం తీసుకోవడం వల్ల నా ఒక్కడికైతే ఓకే, నెక్స్ట్ రాబోయే రోజుల పరిస్థితి ఏంటి, నాకైనా కంటిన్యూస్గా ఇలా డబ్బులు ఇస్తారు, నాతో బా ర్యాపో బాగుంటుందని గ్యారంటీ లేదు కదా. సో అది ఎవరు ఆలోచించట్లేదు. నా పని అయిపోయిందా, నా వరకు సాఫీగా ఉందా, సూపర్, పక్కోడు పోయినా నాకు అనవసరం.
అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇంకా సజ్జల గారు అలాంటి విషయంలో మాట్లాడడం బాగా మంచి వక్త, ఏదైనా మాట్లాడతారు ఆయన. నందిని పంది అంటారు, పందిని నంది అంటారు అని చెప్తున్నాను. గవర్నమెంట్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ నూట యాభై మందిలో అందరూ కౌంటర్ చేయట్లేదు కానీ నలుగురు ఐదుగురే కౌంటర్లు ఇస్తున్నారు. ఈయన సజ్జల గారు, కొడాలి నాని, పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, అనిల్ కుమార్ గారు, రోజా గారు, అంత ఒక ఆరుగురు వచ్చారా? మిగతా వాళ్ళు లీడర్లు కాదు, మిగతా నాయకుల పేర్లు ఎవరైనా గుర్తున్నాయా?